ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఈ దినము దేవుని మాట ప్రియులారా, వీడియో చేయడానికి కూడా కారణము నా సొంత ఆలోచన కాదు, నా సొంత తలంపు ఎంత మాత్రము కాదు. కానీ ఇది ఏదో చూసి వ్యూవర్స్ అంతా అనేక మంది లైక్ కొట్టాలని, ఎంతోమంది చూడాలని, మాకేదో సంపాదించాలని ఎంత మాత్రం కాదు ప్రియులారా. ఇది దేవుని యొక్క మాట చొప్పున నేను వీడియో తీసి వాక్యం పెట్టడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఒక్క ఆత్మన పట్టబడాలన్న ఆయన యొక్క గొప్ప సంకల్పం ప్రియులారా. 100 గొర్రెలో ఒక్కడు తప్పకపోతే 99 గొర్రెలను విడిచిపెట్టి ఒక్కదాని కొరకు వెతికిన నా యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో తెలుసా ప్రియులారా. అందు నిమిత్తమే నేను దీనిని చేయుచున్నాను. మరి దీనిని ఏదో చూసి ఏదో మెప్పు కోసం కాదు, మనుషుల మెప్పు ఎందుకు కూడా పనికిరాదు ప్రియులారా. మనుషుల మెప్పు ఎందుకు కూడా పనికిరాదు. కానీ దేవుని మెప్పే మనకి ఏదైనా మెప్పు ఉన్నది అని అంటే అదే ఆయన మెప్పే మనకి కావాలి. మనం ఏదైనా అతిశయించదగినది ఏదైనా ఉన్నదంటే మనం ప్రభులో ఉన్నామని, ప్రభుని ఎరిగి ఉన్నామని, ప్రభుని సంపాదించుకున్నామని, ప్రభుతో నడుస్తున్నామని మన అతిశయం అదే కలిగి ఉండాలి ప్రియులారా. ఇంకేది కూడా అతిశయించ తగనిది, ఏది అతిశయం అనేది దేవునికి ఇష్టం లేదు ప్రియులారా. కనుక ఈ రోజు దేవుడు ఇచ్చే గొప్ప మాట కొరకు మనం అందరం కూడా ఎదురు చూద్దాము. ఆయన మాట గొప్పది, ఉన్నతమైనది, మహోన్నతమైనది ప్రియులారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీ విలువైన మాట కొరకు నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. వట్టి దానను మట్టి దానను ప్రభుని స్తోత్రాలు. మీరేదైతే ఉపదేశము చేస్తున్నారో దానిని బట్టి మా జీవితాలను సరిచేసుకోవడానికి నీవు నైనా మమ్మల్ని ప్రేమిస్తూ ఇస్తున్న గొప్ప మాటను బట్టి మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వింటున్న మేమందరం కూడా మా జీవితాలను సరిచేసుకొని కట్టుకొని నీ రాజ్యము కొరకునైనా మా యొక్క స్థానం అక్కడ సంపాదించుకున్నట్లుగా, జీవగ్రంథంలో మా పేరు ఉండినట్లుగా నీ యొక్క ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో కలసి, నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో కలసి, పది తంతుల సితారతో నిన్నే కీర్తించెదన్. నా స్తుతుల పైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా, నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళల జయమే, నీవు నా పక్షమై ఉన్నావు గనుకే. జయమే జయమే ఎల్లవేళల జయమే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ రోజు దేవుని మాట అపోస్తుల కార్యము మరి 3వ అధ్యాయము మరి 3వ వచనం మనం చూసుకుందాం ప్రియులారా. దేవుడు దీని నుంచి మనకి ఏమి నేర్పించాలనుకున్నది? పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా, పేతురు యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. ప్రియులారా, ఈ విషయం వచ్చ అందరికీ తెలిసిందే, క్రైస్తవులుగా మనం ఎన్నోసార్లు వింటున్నాం. కానీ ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకి నేర్పించాలనే ఒక గొప్ప మాట. మరి దేవాలయము దగ్గర ఒక మరి భిక్షగాడు వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినం వారిని శృంగారమును దేవాలయం ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. కుంటివాడు ప్రియులారా, ఆయన మోసుకొని వెళ్ళేవారంట. ఆ యొక్క మోసుకొని వెళ్ళి దేవాలయం దగ్గర వారిని కూర్చోపెట్టినప్పుడు మరి భిక్షం అడుగుకుంటకి మందిరానికి వెళ్ళేవారిని భిక్షం అడుగుకోవడానికి అక్కడ కూర్చోపెట్టేవారంట. అప్పుడు పేతురు యోహాను మందిరానికి దేవాలయానికి వెళ్తున్నప్పుడు, దేవాలయానికి ఎక్కి వెళుతున్నప్పుడు ఆ యొక్క భిక్షగాడిని పేతురు యోహానులు చూశారంట. చూసినప్పుడు వారికి ఎంతో జాలి అనిపించింది. అయితే ప్రియులారా, పేతురు యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. ఎవరిని? ఈ యొక్క భిక్షగాడిని ప్రియులారా, మా తట్టు తేరి చూడు అని చెప్పినప్పుడు ఆ యొక్క భిక్షగాడు ఎందుకు చూస్తున్నాడంటే, మా తట్టు చూడనంటే వీరేమన్నా మాకేమన్నా ఇస్తారేమో, ఏమి ఇవ్వబోతున్నారు అనేసి అలాగ ఆసక్తితో మరి చూస్తున్నప్పుడు ప్రియులారా, ఎవరైనా కూడా అలాగే చూస్తారు కదా. పెడతానన్న వారి వంక ఎవరైనా కూడా ఎంతో ఆశగా చూస్తారు ప్రియులారా. అయితే పేతురు చక్కని మాట మరి అంటున్నాడు చూసారా ప్రియులారా, ఏమి ఇస్తాడని ఆ యొక్క కుంటివాడు మరి పేతురును యోహానును తేరి చూస్తున్నాడు. ఏమి ఇస్తాడు, మా తట్టు చూడండి అని అంటే ఏమి ఇయ్యబోతున్నాడని ఆసక్తిగా చూస్తున్నప్పుడు పేతురు అన్న మాట ఏంటి ప్రియులారా? వెండి బంగారములు మా యొద్ద లేవు. 6వ వచనం చూడండి. అక్కడ అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నేను నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. ఎంత గొప్ప విషయం ప్రియులారా, ఇది చాలా అద్భుతమైన మాట కదా. వెండి లేదు నా దగ్గర, బంగారం లేదు, కానీ నేను ఏదైతే పొందుకున్నానో అది మాత్రం నీకు ఇస్తానని చెప్తున్నాడు ప్రియులారా. మరి ఆ మాటకి ఆయన ఏమనుకొని ఉంటాడు ప్రియులారా? మరి ఏమి వెండి లేదంటున్నాడు, బంగారం లేదంటున్నారు, మరి ఏమి ఇవ్వబోతున్నాడు అని కుంటివాడు అనుకొని ఉండొచ్చు కదా. కానీ వెండి కన్నా బంగారం కన్నా విలువైనదే మరి పేతురు గారు ఆయన పట్ల చేశాడు ప్రియులారా. ఎందుకంటే యేసు నామమును ధరించుకున్న పేతురు గారిలో మరి ఏముంది ప్రియులారా అంటే నజరేయుడైన యేసు నామము ఎప్పుడైతే ఆయన వెంబడించాడో, ఎప్పుడైతే ఆయన అంగీకరించాడో అప్పుడు ఆయన ఆత్మతో నింపబడ్డాడు ప్రియులారా. అందుకని ఆత్మతో నింపబడిన వారి దగ్గర ఆత్మీయ కార్యాలు జరిగిస్తారు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు వాళ్ళు ఏది చేసినా కూడా యేసు నామంలో ఏది ప్రార్థించినా కూడా అక్కడ విడుదల కలుగుతుంది ప్రియులారా. అందుకే అక్కడ పేతురు చెప్తున్నాడు, మా దగ్గర వెండి లేదు, మా దగ్గర బంగారం లేదని చెప్తున్నాడు. ఎందుకంటే మేము యేసుని వెంబడించాం, యేసు ద్వారా మేము ఎన్నో నేర్చుకున్నాము. ఎన్ని నేర్చుకున్నామంటే అనేకమైనవి నేర్చుకున్నాము. కానీ యేసు ప్రభుతో తిరిగినంత కాలము యేసు ప్రభు మాకు వెండి ఇవ్వలేదు, బంగారం ఇవ్వలేదు, కానీ ఒక్కటి మాత్రం ఇచ్చాడు. ఆయన ఆత్మతో మమ్మల్ని నింపాడు, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపాడు, పరిశుద్ధాత్మ కార్యములు జరిగించమని మాతో చెప్పాడు. కనుక మేము అదే చేయడానికి మేము ఇష్టపడుతున్నామని చెప్పి ఆ కుంటి వాడిని యేసు నామంలో స్వస్థత చేసినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందుతావో, ఎప్పుడైతే యేసు ప్రభుని రక్షణ తీసుకుంటావో, బాప్తిసం తీసుకుంటావో, నీ మనసు ఎప్పుడు మారిపోయి నేను యేసు నామంలో నేను బాప్తిసం తీసుకుంటున్నానని నువ్వు నీ యొక్క హృదయాన్ని స్థిరంగా ఉంచుకొని ఆ బాప్తిసానికి సిద్ధపడి నువ్వు మారు మనసు పొంది ఆ యొక్క యేసు నామంలో బాప్తిసం తీసుకుంటే నీ యొద్దకు ఏమొస్తుంది ప్రియులారా? మీకు తెలుసా? మీకు గొప్ప వరము దేవునికి ఇస్తాడు ప్రియులారా. అది చాలా మంది గ్రహించలేరు. బాప్తిసం తీసుకుంటే ఏమొస్తుంది అని అనుకుంటారు, కానీ ఏమొస్తుందంటే ఇచ్చే దేవుడికి తెలుసు, పొందుకునే నిజమైన విశ్వాసకి నీకు తెలిసి ఉండాలి. ఆయన ఏమి ఇస్తాడు అనుకున్నారు? అదే రెండో అధ్యాయంలో మీరు చూడండి, పేతురు అపోస్తుల కార్యంలో మరి రెండో అధ్యాయంలో ఉంటారు ప్రియులారా. పేతురు 38, 2:38 అంటున్నాడు, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుకుంటారు. ఇవి ఎప్పుడైతే యేసయ్యని నమ్ముకుంటావో పరిశుద్ధాత్మని వరము దేవుడు నీకు ఇస్తాడు. అది ఎంత గొప్పది ప్రియులారా. మరి యేసు నామమున అనేకమైన స్వస్థతలు చేస్తున్నారు కదా, అదంతా కూడా బైబిల్ ప్రకారంగా చేస్తలేదు ప్రియులారా. చాలా మంది దుర్బోధకులు బయలుదేరారు, యేసు నామాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు, కానీ యేసయ్యలాగా చెయ్యలేకపోతున్నారు ప్రియులారా. పేతురు ఎంత చక్కగా ఆయన స్వస్థత, వెండి లేదు మా దగ్గర, బంగారం లేదు, యేసు దేవుడు ఏదైతే ఇచ్చాడో, ఆయన దగ్గర మేము ఏదైతే పొందుకున్నామో ఆయన నామంలో నీకు స్వస్థత విడుదల కలుగున గాక అన్నప్పుడు ఎంత చక్కని స్వస్థత. వెంటనే ఆ యొక్క కుంటివాడు ఏం చేశాడు పిల్లరా? యేసు నామంలో నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నడుమని చెప్పినప్పుడు వాని కుడి చెయ్య పట్టుకొని లేవనెత్తాను. వెంటనే వాని పాదములు చీల మండములు బలము పొందాను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించాను. ఎంత గొప్ప సంగతి కదా ప్రియులారా. మరి యేసు నామంలో ఎన్ని అద్భుత కార్యములు, ఎన్ని స్వస్థత కార్యములు అవి జరుగుతున్నాయి, లేదనడానికి వీలు లేదు ప్రియులారా. ఎందుకంటే నువ్వు నమ్మావా దేవుని మహిమను చూస్తావు. కానీ స్వస్థతలు అనేక రకంగా ఈ మధ్యన చాలా మంది దుర్బోధకులు ప్రియులారా చాలా అధ్వానంగా చేస్తున్నారు. దేవుని నామానికి మరి మహిమ తీసుకురావట్లేదు, కానీ అవమానం తీసుకొస్తున్నారు. మరి నువ్వు ఒక సేవకుడిగా ఉన్నావా, ఒక సేవకురాలుగా ఉన్నావా? నువ్వు యేసు నామాన్ని మహిమపరిచే విధంగా నీ సేవ ఉందా, లేకుంటే యేసు నామానికి అవమానం తెచ్చే స్థితిలో నువ్వు ఉంటున్నావా? ప్రియురాలు, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు పరిశీలన చేసుకోండి. అయ్యో, నీ యొక్క పరిచర్య దేవునికి ఇష్టకరంగా ఉందా? దేవుని పిలుపులో ఉండి నువ్వు చేస్తున్నావా? ఆయన పిలుపు ఎంత ఉన్నతమైనది నువ్వు గ్రహించావా? ఆయన పరలోకమైన పిలుపు, పరిశుద్ధమైన పిలుపు, ఘనమైన పిలుపును నువ్వు జ్ఞాపకం చేసుకొని, నీ పిలుపు ఏంటనేది నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ పిలుపు ప్రకారంగా నువ్వు నడిపించబడాలి. ఆ పిలుపు ప్రకారంగా నువ్వు సువార్త ప్రకటించాలి. అయితే నా విశ్వాసులు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, విశ్వాసులు ఏమి చేయాలంటే యేసు నామంలో జరగాలి, ఏదైనా కానీ యేసు నామంలోనే. అంతేగాని ఈ మధ్యన భయంకరమైన స్వస్థతలు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని అంటే దేవుని పక్కన పెట్టి అరటి పళ్ళు తీసుకొస్తున్నారు, మరి యాపిల్ పళ్ళు తీసుకొస్తున్నారు. పేరు పొందిన సేవకులే ఈ అరటి పండు తింటే నీకు పిల్లలు పుడతారని, మరి యాపిల్ పండు తింటే నీకు పిల్లలు పుడతారని. ఆ యాపిల్ పండు కూడా మరి ఎలాగంటే మరి ఎలీషా, మరి ఏలియా గారు అనుకుంటా, మరి గెహాజీని 7 మార్లు మొలగమన్నట్టుగా ఈయన 7 మార్లు పండు కొరుకు అని చెప్తున్నాడు. నువ్వు యాపిల్గా ఇస్తున్నాను, 7 మార్లు పండు కొరుక్కొని ఆ పండును మళ్ళీ పొట్ట దగ్గర పెట్టుకొని మళ్ళా తీసుకెళ్ళి నీ భర్తకిచ్చి తినిపించు అంటున్నాడు. పిల్లరా, ఎంత అవమానం కదా. పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా ఉన్నదా? ఇలాంటి మీరు ఎడిట్ అయిపోకండి, ఇలాంటి కొరకు మీరు పరుగులు ఎత్తకండి. వెండి బంగారాల కొరకు, గర్భఫలాల కొరకు ఎక్కడెక్కడికో పరుగులు ఎత్తకండి ప్రియులారా. దేవుని సువార్త ఎంత ఉన్నతమైనది, ఎంత విలువైనది. నువ్వు దేనిని వెతుకుతున్నావు? పరలోక రాజ్యాన్ని వెతుకు, ఆయన ఇచ్చే స్వాస్థ్యము కొరకు వెతుకు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్న వాటిని నువ్వు బోధించు, కానీ వ్యర్థమైన వాటి బోధించొద్దు. నువ్వు విశ్వాసివా? నువ్వు సేవకులుగా పనిచేస్తున్నావా? నీ పరిస్థితి ఏంటి నువ్వు అర్థం చేసుకో ప్రియులారా. ఎలాగా దేవుడు మాట్లాడుతున్న పరిశుద్ధ గ్రంథాన్ని మనం దాన్ని వ్యర్థపరచకూడదు.
అన్యులు ఆయన నామానికి అవమానం తెచ్చకూడదు ప్రియులారా. అలా ఉండకుండా దేవుడు మనకి నేర్పిస్తున్న ఈ సంగతులను మనం హృదయంలో భద్రపరచుకొని ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ఏం నేర్పిస్తున్నాడు, మనం ఎలా ఉంటే ఆయనకి ఇష్టం అనేది జ్ఞాపకం చేసుకుని మనం నడిపించబడాలి ప్రియులారా. అలాగా దేవుడు మనం నడిపించడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, ఏదైతే మీరు మాకు బోధిస్తున్నారో దేవా, మేము సేవకులుగా ఉన్నామా లేకపోతే విశ్వాసులుగా ఉన్నామా? విశ్వాసులమైతే ఎలా ఉండాలి, సేవకులైతే ఎలా ఉండాలి? మరి విశ్వాసులు కూడా ప్రభా నైనా ఈ బోధ సరైనదా కాదని గ్రహించాలని నువ్వు మాట్లాడుతున్నావు. సేవకుడైతే ఇది ఈ యొక్క సేవ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నదా లేదా పరిశీలించుకోవాలి. ఈ సేవను, ఈ పరిచర్యను నేను చేస్తానా లేదా, ఇది వీరికి ఇచ్చానా లేదా, వరాలు ఎన్ని రీతులుగా ఉన్నాయి, అది ఏ ఏ వరాలను గ్రహించుకొని నీ చిత్తం చొప్పున నడిపించబడాలని నువ్వు మాకు నేర్పిస్తున్నావు నాయన. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఏదైతే మీరు బోధ చేస్తున్నారో, ఏదైతే మాకు ఉపదేశం చేస్తున్నారో వాటిని బట్టి మేము నడిపించబడినట్లుగా నీవే మాకు సహాయం చేయండి. ఏ బిడ్డలకైతే నీవు వాక్యాన్ని ఇస్తున్నావు ప్రభా, వారు అందరూ కూడా విని అయా నా తండ్రి నీ రాజ్యానికి హక్కుదారులుగా ఉండటానికి సహాయం దయచేయండి. వారసత్వం పొందుకోవడానికి సహాయం దయచేయండి. నువ్వు త్వరలో రానయ్యున్న దేవుడు నన్ను నువ్వు సెలవిస్తున్న ప్రకారంగా నీ రాకడ కొరకునైనా మేము ఎదురు చూచి అయా ప్రభు అయిన యేసు త్వరగా రమ్మని చెప్పే స్థితిలో మేము ఉండాలి. కానీ ప్రభా ఇంకా మా జీవితాలను ఇదిగో మా దీవిటీలు ఆరిపోతున్నాయి, ఇంకా మేము వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం అనే స్థితిలో మేము ఉండకూడదు ప్రభా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా నైనా, నీ యొక్క ప్రేమను బట్టి, నీ దయను బట్టి, నీ కృపను బట్టి మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రతి కుటుంబం కుటుంబంతో సహా నైనా వధువు సంఘంగా సిద్ధపరచడానికి ప్రతి సంఘాన్ని కూడా కట్టమని, ప్రతి కుటుంబాన్ని కూడా కట్టమని కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.